అందరికి మనం ఈ రోజు పత్తికొండ మార్కెట్ లో ఉన్నాము, పోటీల మార్కెట్ లో. ఇది వచ్చేసి పందెం పోటీలు. దీని వెయిట్ ఎంత ఉంటది, రేట్ ఎంత ఉంటది అని రైతుని అడుగుదాము. నా మీ పేరు?
అర్జున్.
అర్జున్. ఏ ఊరు? కార్ మంచి. దీని రేట్ ఎంతనా?
చెప్పినాం.
40 చెప్పినారు. వెయిట్ ఎంత ఉండొచ్చు?
వెయిట్ ఉండొచ్చు 40 కేజీలు.
40 కేజీలు ఉండొచ్చు. ఇది వచ్చేసి పందెం పోటీలు. ఇది వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే పత్తికొండ సంతలో ఉంది. మీరు వ్యాపారం చేస్తారా ఎట్టనా? వ్యాపారం చేస్తారు. ఎవరికైనా కావాల్సింటే మీరు ఫోన్ నెంబర్ ఇస్తారా? సరే, నెంబర్ పన్నా?
77 99 69 62 54.
77 99 69 62 54. అందరికి మనం ఈ రోజు పత్తికొండ మార్కెట్ లో ఉన్నాము, పోటీల మార్కెట్ లో. ఇది వచ్చేసి పందెం పోటీలు. దీని వెయిట్ ఎంత ఉంటది, రేట్ ఎంత ఉంటది అని రైతుని అడుగుదాము. నా మీ పేరు?
అర్జున్.
అర్జున్. ఏ ఊరు? కార్ మంచి. దీని రేట్ ఎంతనా?
చెప్పినాం.
40 చెప్పినారు. వెయిట్ ఎంత ఉండొచ్చు?
వెయిట్ ఉండొచ్చు 40 కేజీలు.
40 కేజీలు ఉండొచ్చు. ఇది వచ్చేసి పందెం పోటీలు. ఇది వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే పత్తికొండ సంతలో ఉంది. మీరు వ్యాపారం చేస్తారా ఎట్టనా? వ్యాపారం చేస్తారు. ఎవరికైనా కావాల్సింటే మీరు ఫోన్ నెంబర్ ఇస్తారా? సరే, నెంబర్ పన్నా?
77 99 69.
77 99